నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా వాసులు 5 గురు 18 సంవత్సరాలుగా దుబాయ్ జైల్లో మగ్గుతున్నారు. మాజీ మంత్రి సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ చొరవతో వారి విడుదలకు మార్గం సుగమమైంది. దుబాయ్ కోర్టు క్షమాభిక్షతో జిల్లావాసులు ఇంటిబాట పడుతున్నారు. 18 ఏండ్ల జైలు జీవితం అనంతరం స్వదేశానికి పయనమయ్యారు. 2 నెలల క్రితం దుబాయ్ జైలు నుంచి కోనరావుపేట మండలానికి చెందిన దండగుల లక్ష్మణ్ విడుదలయ్యాడు. రుద్రంగి మండలం మనాల గ్రామానికి చెందిన శివరాత్రి హనుమంతు 2 రోజుల క్రితం విడుదలై ఇంటికి చేరుకున్నాడు. పెద్దూరు గ్రామానికి చెందిన శివరాత్రి మల్లేశం, రవి అనే ఇద్దరు అన్నదమ్ములు జైలు నుంచి విడుదలై రాష్ట్రానికి చేరుకున్నారు. చందుర్తి మండలానికి చెందిన మరో వ్యక్తి వెంకటేష్ వచ్చే నెలలో విడుదలవుతారని కుటుంబ సభ్యులు తెలిపారు. అందరికీ విమాన టికెట్లను ఎమ్మెల్యే కేటీఆర్ సమకూర్చారు. రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలానికి చెందిన గోళం నాంపల్లి, శివరాత్రి హనుమండ్లు, కోనరావుపేట గ్రామానికి చెందిన దండగుల లక్ష్మణ్ దుబాయ్కి వెళ్లారు. వెళ్లిన 6 నెలల అనంతరం నేపాల్కు చెందిన బహదూర్ సింగ్ అనే వాచ్మెన్ హత్యకు గురయ్యాడు. అక్కడే పనిచేస్తున్న జిల్లావాసులు కేసులో ఇరుక్కున్నారు. భాష సరిగా రాకపోవడంతో పోలీసులకు ఏం చెప్పారో తెలియదు, కానీ శిక్ష రుజువు కావడంతో దుబాయ్ కోర్టు మొదట 10 ఏళ్లు జైలు శిక్ష వేసింది. అనంతరం అప్పీలుకు వెళ్ళగా 25 ఏళ్ల జైలు శిక్ష విధించింది. దుబాయ్ చట్టాల ప్రకారం హత్యకు గురైన వ్యక్తి కుటుంబ సభ్యులు క్షమాభిక్ష పెడితే విడుదలకు అవకాశం ఉండగా 2011లో ఎమ్మెల్యే కేటీఆర్ చొరవ తీసుకొని ఒకసారి నేపాల్ కూడా వెళ్లి వచ్చారు. నేపాల్కు చెందిన బహదూర్ కుటుంబ సభ్యులతో లాయర్ అనురాధ ఇతర ప్రతినిధుల సహకారంతో క్షమాభిక్షపై సంతకాలు చేయించారు. వారికి ఆర్థికంగా కేటీఆర్ 15 లక్షల రూపాయల చెక్కును అందించారు. అప్పుడే దుబాయ్లో చట్టాలు మారడంతో విడుదల గగనమైంది. వీరి క్షమాభిక్ష పిటిషన్ దుబాయ్ కోర్టు కొట్టివేసింది. సెప్టెంబర్లో మంత్రి కేటీఆర్ దుబాయ్ కోర్టులో బాధిత కుటుంబ సభ్యులతో మళ్లీ కేసు వేయించారు. కేంద్ర విదేశాంగ సహకారంతో దుబాయ్ రాజు అపాయింట్మెంట్ సాధించి ఈ కేసులో క్షమాభిక్ష కోరడం కోసం మంత్రి దుబాయ్లో అక్కడి అధికారులతో సమీక్షించారు. జైల్లో ఉన్న తమ కుటుంబ సభ్యులను తీసుకురావడానికి మాజీ మంత్రి కేటీఆర్ చేసిన కృషి సఫలమైందని, అతనికి తాము జీవితాంతం రుణపడి ఉంటామని బాధిత బంధువులు తెలిపారు.
हाँ, उनको फोन करके इधर आ जाएगा, अपना जहाँ पे खड़ा था नीलोफर के पास।
మాట్లాడినా
వచ్చిండా?
నా ఫీలింగ్ అంటే అన్న, ఇప్పుడు కేసీఆర్ కేటీఆర్ తోటి ఆ సార్ తోటి సలహా మాకు చాలా జరిగింది. చెప్పాలంటే ఒక్క రోజులో చెప్పేది కాదు, ఒక గంటలో చెప్పేది కాదు. నేను చెప్పాలంటే చాలా టైం పడుతుంది. సార్ చేసిన సాయంతో, కేసీఆర్ కేటీఆర్ చేసిన సహాయంతో మేము అక్కడి నుంచి విడుదల అయ్యి చేసిందంతా కేసీఆర్ కేటీఆర్తో సహాయం సార్. కేటీఆర్ సార్ పోయి నేపాల్లో 15 లక్షల రూపాయలు నష్టపరిహారం కట్టి అక్కడి నుంచి పేపర్లు తీసుకొచ్చే డాక్యుమెంట్ పేపర్ దుబాయ్ కోర్టులో లాయర్ని పెట్టి సబ్మిట్ చేసి అక్కడి నుంచి మా శిక్ష తగ్గించాలి. 2014లో కేసు రీఓపెన్ చేసినా తగ్గించలే. 2015లో డిసెంబర్లో కేటీఆర్ సార్ దుబాయ్కి స్వయంగా వచ్చి అక్కడ మాకు ములాఖాతు కలిసి గంట సేపు మాకు చెప్పింది సార్, నేను మీ భార్యలకు నేను సలహా ఇచ్చిన మాట ఇచ్చిన, నేను మీ ఉన్న తీసుకుపోయి మీ భార్య చేతిలో పెడతాను, నేను మాట ఇచ్చిన మాట తప్పను, కానీ మీరు మాత్రం మాట కరెక్ట్ ఉండాలి అని సార్ చెప్పిన. అదే అప్పటి నుంచి ఇప్పటిదాకా అదే మాట మీదనే ఉన్నాం. సార్ మాట మేము ఎప్పటికీ కూడా
మీరు ఇంత పెద్ద సమస్యలో చిక్కుకున్నారు కదా! అసలు ఈ విషయం సార్ వరకు మీరు ఎలా తీసుకెళ్ళగలిగారు? అక్కడ మీకు ఇన్ఫర్మేషన్ ఎవరు పాస్ చేశారు?
ఎట్లా చేసినంటే ఒక్కో విషయం చెప్పాలంటే నాకు ఈనాడు కరీంనగర్ పేపర్ నాకు ఎవరు తెలియదు, రాజ్య తెలంగాణ నాకు ఎవరు తెలియదు, నాకు చదువు రాదు, నేను అక్కడ దుబాయ్ జిల్లా చదువుకున్నాను.
ఇంత దూరం?
అప్పటి నుంచి సిరిసిల్లాలో ఒక ముస్లిం చనిపోతే కర్నూలులో టమాటాల రోడ్డు గాడిలో చనిపోతే యాక్సిడెంట్ కేసులో కేటీఆర్ స్వయంగా పోయి వాళ్ళ ఇంటికి పోయి 10,000 రూపాయలు వాళ్ళ ఆర్థిక సాయం అందించిన ఫ్యామిలీకి. నా మనసులో అనుకున్న సార్ నాకెందుకు సాయం చేయడు అని నా మనసులో అనుకొని అప్పటి నుంచి ఆ సార్కు నేను ఫాలో చేసుకున్నాను. 2013లో నాకు కొద్దిగా సలహా వి నారాయణ స్వామితో నాకు అక్కడ కేటీఆర్ తోటి సంబంధం వచ్చింది. అప్పటి నుంచి సార్కు ఫ్యామిలీకి పేపర్లు అక్కడ ఇక్కడ ఇచ్చి కేటీఆర్ సార్ కేసీఆర్ సార్ ముందుకు వచ్చి 15 లక్షల రూపాయలు నేపాల్ వచ్చినారు. అక్కడ కూడా మళ్ళీ 2022లో 23లో ఇక్కడ 8 లక్షల రూపాయలు కూడా లాయర్ కట్టిండు. అక్కడ వకీలు కట్టిన సార్ 8 లక్షలు మళ్ళా అక్కడ కట్టినా కూడా ఆ లాయర్ డబ్బులు తినేసి నేను సార్ ఇక మా కేసులో వదిలిపెట్టారు మమ్మల్ని, ఇక్కడి నుంచి మేము మా భార్య బిడ్డలు మేము చూసుకొని మేము కలవమని మేము అనుకున్నాము. కానీ ఎంబీఎస్ తోటి, మన ఇండియన్ ఎంబీఎస్ తోటి, మన ఈసు బాలితోటి, మన లాయర్ తోటి, లాయర్ ఏం పని లేదు. మన ఎంబీఎస్ గారు నా పేపర్ పెట్టి సారు నా కొడుకు సీను తీసుకొచ్చి దగ్గర తీసుకొచ్చి నా కొడుకు అక్కడ సార్ని కలిసింది బయటలో హోటల్లో కలిసి నా కొడుకుతో మాట్లాడి మీ నాన్నని విడిపించే జిమ్మదారు నాది అని సార్ చెప్పింది. అక్కడ ఉన్న సార్ నేను ఫోన్ ద్వారా నేను నిన్న శ్రీనివాసరావు, భీమారెడ్డి, పి నారాయణస్వామి, అనురాధ, బాలు వీళ్ళ సహాయంతో కేటీఆర్ సారు మమ్మల్ని విడిపించే జిమ్మదారు మొత్తం సలహా తీసుకొని మాకు ఆ కేసు పిలిచేదాకా మాకు తెలియదు. ఆ కేసు పిలిచి అయిపోయింది అన్నదాకా మాకు తెలియదు.